హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎస్బీఐ కీలక ప్రకటన, కస్టమర్లకు అదిరే శుభవార్త. ఎస్బీఐ సూపర్ గుడ్ న్యూస్ అందించింది, కీలక ప్రకటన చేసింది. దీనివల్ల చాలామందికి ఊరట లభించనుంది. ఎస్బీఐ కొత్త ఎఫ్డి రేట్ల పెంపు నిర్ణయం ఈ రోజు నుంచి అంటే మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. బ్యాంక్ తాజాగా నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల వరకు, నూట ఎనభై రోజుల నుంచి రెండు వందల పది రోజుల వరకు, రెండు వందల పదకొండు రోజుల నుంచి ఒక సంవత్సరం కంటే తక్కువ కాల వ్యవధి వరకు ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు బేసిస్ పాయింట్లు వడ్డీ రేట్లను పెంచింది. అయితే దీనివల్ల చాలామందికి ఉపయోగపడుతుందని నిపుణులు సూచిస్తున్నారు. అయితే దేశంలో అతిపెద్ద బ్యాంక్గా కొనసాగుతూ వస్తున్న ప్రభుత్వ రంగానికి చెందిన State Bank of India S B I తాజాగా రిటైల్ డిపాజిట్లపై వడ్డీ రేట్లు పెంచేసింది. రెండు కోట్ల వరకు ఎఫ్డీలకి ఇది వర్తిస్తుంది. ఎంపిక చేసిన టెన్యూర్లో ఫిక్స్డ్ డిపాజిట్లకు మాత్రమే వడ్డీ రేట్ల పెంపు వర్తిస్తుందని గుర్తించాలి. అయితే ఎస్బీఐ చివరికి డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు ఎఫ్డీలపై వడ్డీ రేట్లు పెంచింది. అయితే ఎస్బీఐ పెంచిన ఎఫ్డీ రేట్లు ఈరోజు మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. తాజాగా ఇది సీనియర్ సిటిజన్స్ మరియు ఎక్కువ కాలం వరకు ఫిక్స్డ్ డిపాజిట్ చేసే వారికి భారీ.